మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామానికి మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే మీకు అందించడానికి మొదట నాకు కృప అనుగ్రహిస్తున్న ఆ సృష్టికర్త అయిన దేవునికి నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు తెలుస్తున్నాను. అలాగే శ్రోతలైన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. ఎందుకంటే మీ ప్రోత్సాహాన్ని బట్టి ఈ వరకు కూడా నేను రావడానికి దేవుడు అవకాశం ఇస్తున్నాడు. మీరు చాలామంది చూపిస్తున్న ఇంట్రెస్ట్, ప్రతిరోజు వాక్యం పట్ల మీరు కలిగిన శ్రద్ధ నాకు చాలా సంతోషం. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేస్తూ భారభరితమైన పరిచర్యకు మీ అంత ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. అలాగే మా గురించి కూడా ప్రార్థన చేస్తున్నారని చెప్పిన విధానం కూడా మీ అందరికీ నేను ఎంతో రుణంగా ఉన్నాను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు ఈరోజు ధ్యానం చేద్దాం. ప్రభు మనతో ఏం మాట్లాడనే ఉన్నారో విందాం. కీర్తన గ్రంథము 42వ కీర్తన. కీర్తన గ్రంథము 42వ కీర్తన 3వ వచనం. నీ దేవుడు ఏమాయెనని వారు నిత్యము నాతో అనుచుండగా. అలాగే 10వ వచనం, నీ దేవుడు ఏమాయనని నా శత్రువులు దినమెల్లా అడుగుచున్నారు. చదవబడిన ఈ 42వ కీర్తన ఇది కోరహు కుమారుడు రచించిన కీర్తన. మనందరికీ తెలుసు, సంఖ్యాకాండం 16వ అధ్యాయము. కోరహు, దాతాను, అబీరాము, వారితో పాటు ఇంకొంతమంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మీదను మోషే మీదను తిరుగుబాటు చేయగా మేము కూడా దేవుడు దానికి కూడా పిలిచాడు, మేము కూడా ధూపం వేస్తామని ధూపం వేయడానికి సిద్ధపడిన ఈ యొక్క పరివారాన్ని దేవుడు భూమి నోరు తెరిచి మింగివేసినట్లుగా మింగివేసిన అనుభవాలు. కాబట్టి ఈ కోరహు యొక్క కుమారుల మీదకును దేవుని ఉగ్రత రాబోతుండగా బలిపీఠపు యొక్క అనుభవాన్ని బట్టి, ఆ కొమ్మును ఆనుకున్న విధానాన్ని బట్టి తెగులు ఆగిపోయిన సందర్భాలు మనందరికీ తెలుసు చరిత్ర. అయితే బ్రతక బట్టగట్టిన ఈ కోరహు కుమారులు ఎన్నో కీర్తనలు రాశారు, ఎన్నో పాటలు దేవుని కొరకు పాడారు. దేవుడి కుమారులకి వాచ్మెన్ అనగా గేటు దగ్గర కాపలా కాసే అనుభవాన్ని కూడా ఇచ్చారు. దేవుని మందిరమును గురించిన ఆ ప్రత్యక్షత మరి కోరహు యొక్క కుమారునికి దక్కడం గొప్ప భాగ్యం. అయితే ఈ 42వ కీర్తనలో ఒక ప్రశ్న లేదా ఒక స్వరం వినబడుతుంది.
మన మానవ జీవితంలో రెండు స్వరాలు ఖచ్చితంగా వింటారు. ఒకటి అంతరంగ స్వరం, రెండు బాహ్య స్వరం. అంతరంగము మనస్సాక్షి, బాహ్యము విరోధులు లేదా బయటవారు. ఈ స్వరం బయట వారిది వినపడుతుంది. ఏమని అంటే, నీ దేవుడు ఏమయ్యాడు, నీ దేవుడు ఏమాయెను అని. ఎందుకని అని మనం ఆలోచన చేస్తే, ఈ స్వరం రావడానికి ఎన్నో కారణాలు ఉండొచ్చు. ఉదాహరణగా, నీ దేవుడు ఏమాయెను అని ఎందుకు ప్రశ్నించారు అంటే, వీడు చేసిన చిన్న తప్పుకి మీ తండ్రిని చంపేస్తాడు దేవుడు, నీ పరిస్థితి ఏంటి ఇలా తారుమారైపోయింది, మీ బ్రతుకులేంటి ఈరోజు ఇలాంటి దిగజారిన పరిస్థితికి వచ్చింది అని కొన్ని ప్రశ్నలు ఆ చుట్టుపక్కల వారు అడిగి ఉండొచ్చు. లేదు, 42వ కీర్తన మనం ఒకసారి చదువుకుంటూ వస్తే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుచున్నట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. ఈ కోరహు కుమారులకు దేవుడన్నా దేవుని మందిరం అన్నా చాలా ఇష్టం. ఎంత ఇష్టము అంటే ప్రాణం ఆశ పెట్టుకునేంత ఇష్టం. మందిరానికి ఎప్పుడు వెళ్ళాలా, మందిరపు యొక్క అనుభవాలు ఎప్పుడు చూడాలా, మందిరాన్ని ఎప్పుడు నేను అనుభవించాలా, దాన్ని ఒక దుప్పితో పోల్చుకున్నాడు. ఈ దుప్పికున్న అనుభవం ఏంటి అంటే, చాలా జంతువులకి దాహం వేస్తుంది, కానీ దుప్పికున్న అనుభవం ఏంటంటే శ్రేష్టకరమైన నీళ్ళే తాగిద్ది. బురద నీళ్ళు లేదా కిలుకులైన నీళ్ళు తాగదు. అది తాగితే శ్రేష్టమైన నీళ్ళే తాగిద్ది. దానికోసం ఎంత దూరమైన వెళ్ళిద్ది. ఉదాహరణగా ఓ మాట చెప్పాలంటే, మనం యాసకాలం అంటే ఎండాకాలంలో తారు రోడ్డు మీద వెళ్తూ ఉంటే మీకు ఎప్పుడైనా అనుభవం కలిగింది అని నేను అనుకుంటున్నాను. మన కనుచూపు మేరలో ఏదో వర్షం పడినట్టు, అక్కడ ఏదో నీళ్ళు ఇంకిపోయినట్టు మనం చూస్తాం. కానీ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఏమవుతుందంటే అవేమీ మనకు కనబడవు. మళ్ళీ కొంత దూరం చూస్తే మళ్ళీ నీటి మడుగులు ఉన్నట్టు, ఏదో వర్షం వచ్చి పడినట్టు, నీళ్ళేదో నిలవ ఉన్నట్టుగా కనబడింది. ఈ దుప్పి కూడా ఆశతో ఇక్కడ నీళ్ళున్నాయి అని పరుగులు తీస్తుంది.
ఎందుకంటే దాహం అలాంటిది. నేను శ్రేష్టకరమైన నీళ్ళు తాగాలి తప్ప ఏ నీళ్ళు పడితే నీళ్ళు తాగను. కాబట్టి దుప్పి నీటిని వెతికేటప్పుడు ఎంత ఆశతో వెతికిద్దో ఒక విశ్వాస దేవుణ్ణి కూడా అంతే ఆశతో వెతకాలి. కోరహు కుమారుకున్న అనుభవం అలాంటిది. దేవుణ్ణి ఆశతో వెతికేవారు. ఏదో ఆదివారం పూట ఆరాధనకు వచ్చాము వెళ్ళిపోయాము అన్నట్లుగా కాకుండా దేవుని దగ్గరికి వస్తే ప్రతీది పరిశీలించి పరిశోధించి పొందుకొని అందుకొని వెళ్ళే వరకు వాళ్ళ ఆశ అలా. దాన్ని చూడు, అక్కడ అంటున్నాడు కదా, జీవం గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, దేవుని సన్నిధి నేను ఎప్పుడు వచ్చేదునో, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడుదునో. ఇంత భక్తి ఉంది, ఎంత ఆశ ఉంది, ఎంత తృష్ణ ఉంది, ఎంతగా వెంపర్లాడిపోతున్నారే. అదే సన్నిధిలోనేగా మీ నాన్న చంపేశాడు దేవుడు. ఈరోజు మిమ్మల్ని దిక్కుముక్కు లేని వాడిగా చేసేసారుగా. మళ్ళీ సిగ్గు శర్మం లేకుండా అదే మందిరానికి వెళ్తున్నావని ఏడయ్య మీ దేవుడు ఉంటే ఎందుకండి మీ నాన్న అలా చంపుతాడు? ఉంటే ఎందుకండి మీ అమ్మ అలా విధవరాలుగా వదిలేస్తాడు? మీ బతుకులు ఎందుకు అలా అవుతాయి? ఎన్నో ప్రశ్నలు వారి జీవితంలో లేవనెత్తుతాయి. కొన్ని కొన్నిసార్లు మన కూడా ఆ ప్రశ్నలు కృంగదీసేస్తాయి. నిజమే కదా, నేను ఇంత భక్తి చేస్తున్నాను, నేను కూడా ఇంతగా దేవుడు అంటే వెంపర్లాడుతున్నాను, కానీ నా పరిస్థితి ఏంటి? ఇంకా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్లు, నా బ్రతుకులు ఏమాత్రము దీవెనకరంగా లేదేంటి, నాకంటే ఎదుటివాడు నయమే అని కొన్నిసార్లు వేసిన ప్రశ్నలకు, అది బయట వారు వేసే ఎక్కువ ప్రశ్నలకు మనసు ఒక్కోసారి గలిబిలైపోతూ ఉంటుంది. ఈ కోరాహు కుమారుల యొక్క పరిస్థితి కూడా అదే. నీ దేవుడు ఏమాయును అంటున్నప్పుడు వీళ్ళందరికీ ఏం గుర్తు వస్తుందంటే, మేము దేవుడి మీద పెట్టుకున్న ఆశ ఎంత ఉంది, మందిరం అంటే మేము ఎంత ఆశపడుతున్నామే. చూడండి, మూడో వచనం చదివితే అక్కడ కింద వచ్చిన రేయింబగలు నా కన్నీళ్ళు నాకు అన్నపానంలో ఆయన జనసమూహముతో పండగ చేయుచున్న సమూహమంతా నేను వెళ్ళిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రము చెల్లించుచు నేను దేవుని మందిరమునందు వారిని నడిపించిన సంగతి జ్ఞాపకం చేసుకునగా నా ప్రాణం నాలో కరిగిపోవచ్చు. వీరు వెళ్ళడమే కాదు, అనేకులు నడిపించు. ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటే నా ప్రాణం నాలో కృంగిపోతుంది. కొన్ని కొన్నిసార్లు ధైర్యం చెప్పుకున్నా, నా ప్రాణమా నువ్వెందుకు కృంగిపోతున్నావు? కానీ అంతరంగముకైతే తను సర్ది చెప్పుకోవచ్చు, కానీ బయట మాట్లాడుతున్న మాటలకు ఏం సర్ది చెప్పుకోగలం?
ఈ కోరహు యొక్క కుమారుల యొక్క కీర్తనను మనం గుర్తుపెట్టుకొని, నీ దేవుడు ఏమాయెను అన్నప్పుడు నీకు కలిగే శ్రమకి ఉన్న పరిస్థితికి నువ్వు ఎలాంటి జవాబు ఇవ్వగలుగుతున్నావు? ఈ కీర్తన పక్కన పెడదాం, మనం మనం ప్రశ్నించుకుందాం, మనం మనం మాట్లాడుకుందాం. నిజమేగా దేవుణ్ణి నమ్ముకున్నాను, ఇంకా ఆర్థిక పరిస్థితులు అలాగే ఉన్నాయి, పిల్లల చదువులు అలాగే ఉండిపోయినాయి, అప్పులు బాగా అలాగే ఉన్నాయి, కట్టలేని ఈఎంఐ పరిస్థితి, ఇవన్నీ తలుచుకుంటా ఉంటే ఈరోజు చాలామంది చాలామంది కృంగిపోతున్నారు. ఇద్దరు వ్యక్తులు మీకు పరిచయం చేస్తున్నా. ఒకటి నయోమి అత్త. అంత పరిస్థితి బాగుంది, ఎక్కడో విన్నదే, ఇంక ఈవిడ దగ్గరికి రాలా. బెత్లెహేములో కరువు, బెత్లెహేములో కరువు వచ్చిందని విన్న సంగతి విని మోయాబు దేశానికి వెళ్ళిపోయింది. తన భర్త తన ఇద్దరు కొడుకులు తీసుకొని. కొంతకాలానికి భర్త చనిపోయాడు. పెద్ద కొడుకు పెళ్లి చేసింది, చిన్న కొడుకు పెళ్లి చేసింది. ఇద్దరు కోడండ్లు వచ్చారు, అమ్మయ్య అనుకుంది. మరి కొంతకాలానికి పెద్దోడు, తర్వాత చిన్నోడు, నా అనుకున్న వారందరూ పోయారు. ఏదో మరి దేవుడు బెత్లెహేమును మళ్ళీ దర్శించను అని తెలుసుకుని తన ఇద్దరు కోడలు పిలిచినట్టుంది, మీ మీ ఇంటికి వెళ్ళిపోండి, ఇంకా మీరు యవ్వన ప్రాయంలో ఉన్నారు, పెళ్ళిళ్ళు చేసుకోండి, నాతో వస్తే ఏముంటుంది, నాకు పిల్లలు లేరుగా ఇంకా. అలాగే అత్త అని పెద్ద కోడలు వెళ్ళిపోయింది ముద్దు పెట్టుకుని. కానీ చిన్న కోడలు ససేమిరా అంది, తప్పలేదు, బెత్లెహేముకి తీసుకెళ్ళింది. ఆ ఊరు వారు అడుగుతున్నారు, నయోమి అత్త ఏంటి ఎలా ఉన్నావు, బాగున్నావా అంటే, నన్ను నయోమి అని పిలవకండి, నన్ను మారా అని పిలవండి, సర్వశక్తుడు నాకు అన్యాయం చేస్తాడు. చూడ మాట రూతు గ్రంథం మొదటి అధ్యాయము 21. నేను సమృద్ధి గల దానినైతే వెళితిని, యెహోవా నన్ను రిక్తురాలుగా తిరిగి రాజేసెను. మీరు నన్ను నయోమి అని పిలవనేలా, యెహోవా నా మీద విరోధముగా సాక్ష్యము పలికెను, సర్వశక్తుడు నన్ను బాధపరచెను అని వారితో చెప్పాను. ఊరు వాళ్ళు అడుగుతున్నారు, ఆ అత్త బాగున్నావా అని. కానీ దేవుడు నన్ను అన్యాయం చేస్తాడంటుంది. ఎవరు అన్యాయం చేస్తుంది? ఎవరు దేశాన్ని వదిలి వెళ్ళమన్నది, ప్రాంతాన్ని వదిలి వెళ్ళమన్నది? వెళ్ళిన ప్రాంతం బట్టి ఏంటి అనుభవాలు? ఇవేమీ లేవు. దేవుడు నన్ను పాడు చేస్తాడు కాబట్టి నన్ను అనమాకండి, దేవుడే నన్ను నాశనం చేస్తాడు. కష్టం రాగానే దేవుడే నన్ను నాశనం చేశాడు. అడిగిన ప్రశ్నలకు చాలామంది చెప్పే జవాబు. ఇదే ప్రశ్న యోబుని అడగండి. యోబు, ఒక్క దినమేనంట కదయ్యా నీ ఆస్తి పోయింది, ఒక్క దినంలోనే కదయ్యా నీ బిడ్డలు చచ్చిపోయారు, ఒక్క రోజులోనే కదంటయ్యా నీ భార్య నిన్ను చేదరించుకుంది, అన్నీ ఒక్క దినంలో జరిగిపోయినాయి, ఏంటయ్యా నీ పరిస్థితి? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని, ఆయన నామానికి మహిమ కలుగును. చూసారా రూతుకిని లేదా సారీ నయోమికిని యోబుకున్న తేడా.
ఈరోజు మన అంతరంగం నుంచి వస్తున్న మనస్సాక్షి బయట వారు అడుగుతున్న దానికి ఏమని జవాబిస్తుంది? నీ దేవుడు ఏమయ్యాను అని ఇప్పుడు ఉన్న నీ గడ్డు పరిస్థితుల్లో మాట్లాడుతూ ఉంటే నీ జవాబు ఏంటి? అన్నీ కలిగి ఉన్న దేవుడు అని చెప్పి మురిసిపోతూ సాక్ష్యం చెప్తున్నావా? ఏమీ లేకపోయినా నా దేవుడు గొప్పవాడే, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యాలే చేశాడు, ఆయన మనం అనడానికి సరిపోము, తప్పు నాది, లోపం నాది, సరిదిద్దుకోవాల్సింది నేను అని దేవునికి అనుకూలమైన మాటలు చెప్తున్నావా, లేదా వ్యతిరేకమైన మాటలు చెప్తున్నావా? కొన్నిసార్లు మనస్సాక్షి కూడా అదేంటి అలా చెప్తున్నావు, దేవుణ్ణి అనరాదా తిట్టరాదా అంటే నువ్వెందుకు అలా అయిపోతున్నావు? యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకున్నాడు అంతే, ఇచ్చిన వాడే తీసుకున్నాడు, తప్పేంటి? ఎంత అసలు ఆ మాట జవాబు రావడానికి ఎన్ని గట్స్ కావాలో తెలుసా? ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు ఈ మాట నుంచి మనకు నేర్పేది ఏంటో తెలుసా? సంతోషం వచ్చినప్పుడు నువ్వేంటో, దుఃఖం కలిగినప్పుడు నువ్వేంటో, జనాలు నిన్ను ప్రశ్నించేటప్పటికి నీ జవాబు ఏంటో ఈరోజు నిన్ను నీ స్వకీయ పరిశీలన చేసుకో. ఈ కష్ట సమయంలోనే ఇంతవరకు మనం ఆరాధించే దేవుని యందు మన నోటి నుండి వచ్చే జవాబు ఏంటో ఒకసారి ఆలోచించు. ఎందుకంటే నీ కొరకు నా కొరకు కల్వరి సిలువలో నా ప్రభు రక్తంలో కార్చాడు, ప్రాణం పెట్టాడు. ఇవేమి గుర్తుకురావు. సంతోషం ఉన్నప్పుడు మట్టుకు గొప్ప దేవుడు, సంతోషం లేనప్పుడు మట్టుకు ఏం దేవుడు అనే మాటలే తప్ప ఈరోజు ఏం నేర్చుకున్నావు ఆత్మీయ భక్తులు ఏంటి, నీ భక్తి ఏంటో ఈరోజు నిన్ను పరిశీలించుకో. జనులు అడుగుతారు, నీ దేవుడు ఏమాయను ఏమాయను ఏమాయను. దానికి నీకు వచ్చే జవాబు ఏంటి? ఏమైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు. కాబట్టి నీ జీవితంలో ఒకసారి పరిశీలన చేసుకో, తలవంచండి, ప్రార్థన చేసుకో. మహాగణుడైన మా తండ్రి, మహోన్నతుడా, ఇంతవరకు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. విన్న ప్రతి మాట మా అంతరంగాన్ని స్థిరపరిచి బలపరచులాగా దేవ, కష్ట సమయం మా నోటంతో వచ్చే మాట ఏమై ఉన్నదో అని దాన్ని బట్టి నీకు మహిమ. కాబట్టి ప్రభువా, సమయంలో ప్రభువా బలహీనమవుతున్నప్పుడు మమ్మల్ని బలపరచు దేవుడు నీవే. కృంగిపోయినప్పుడు ప్రభువా మమ్మల్ని లేవనెత్తు దేవుడు నీవే. నిన్న నేడు ఎన్నడు ఎడబాయని దేవుడు. మనుషులు అడుగుచున్న ప్రశ్నలకు జవాబు చెప్పగలిగే ఒక చక్కటి కృప మాకును అనుగ్రహించి మీరు తలంపమని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన ఆశీర్వాదములు ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ రాకడ పర్యాంతం తోడైయుండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.